అంతే, ఇంకో 2 నిమిషాలు అంతే వస్తుంది.
ఒక్కొక్క నిమిషమే. అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాల తరఫున ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి జెడ్పీ హాల్లో మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఒక పక్క, స్టోర్ రూమ్ పక్కన చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టారని చెప్పి ఎంఎస్ రాజు గారు, అమిలినేని సురేంద్రబాబు గారు, దగ్గుబాటి ప్రసాద్ గారు ముగ్గురే ఎమ్మెల్యేలు వెళ్ళి అక్కడ సీఈఓ గారిని గట్టిగా నిలదీసిన మాట వాస్తవము. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా వారి ఫోటోలే ఉండాలని చెప్పి అడిగిన మాట వాస్తవం. అంతేగాని అక్కడ గిరిజమ్మకును కానీ గిరిజమ్మ కులాన్ని కానీ ఎక్కడే కానీ ప్రస్తావించిన చరిత్ర లేదు. కావాలంటే మీడియాలో వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి. తలారి రంగయ్య గారు చూడొచ్చు, వీలైతే మళ్ళీ మళ్ళీ కూడా చూసుకోవచ్చు. ఎక్కడే కానీ బోయ కులాన్ని కానీ వాల్మీకి కులాన్ని కానీ కించపరిచిన పాపానే ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన చరిత్ర లేదు. అదేవిధంగా ఎంఎస్ రాజు గారికి రిజర్వేషన్ వచ్చింది అంటే అంటున్నారు. ఎస్, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలన ఆయన పెట్టిన ప్రసాదమే మేము భిక్షగా, అంబేద్కర్ పెట్టిన భిక్ష వలనే మేము ఎమ్మెల్యేలు అవుతున్నాము. నువ్వు అనంతపూర్లో కాకుండా కర్నూలు జిల్లాలో అక్కడ తరిమి కొడితే ఎవరైతే వాల్మీకులు తరిమి కొట్టారో, ఇక్కడ అనంతపూర్లో ఉన్నటువంటి వాల్మీకులను మభ్యపెట్టి మోసం చేసి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులను రెచ్చగొట్టి మాట్లాడితే మా వాల్మీకులంతా చూస్తూ ఊరుకోరు. అనంతపురంలో ఉన్నటువంటి బోయ సామాజిక వర్గం వాళ్ళంతా కూడా తెలివైన వారు, ఆర్థికంగా సామాజికంగా ఉన్నటువంటి వాళ్లకు మీ జగన్మోహన్ రెడ్డి ఎంపీ టికెట్ ఎందుకు వేయలేకపోయాడు అంటే అనంతపురం జిల్లాలో బోయలు ఎవరు లేరా అంటే మీ పార్టీ కించపడుతుంది. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బోయలను వాల్మీకులను మీ పార్టీ కించపడుతుంది. మీరు మళ్ళా నైతిక విలువలు లేకుండా పక్కనే శైలజనాథని పెట్టుకొని శైలజనాథన్ ఆడే అవమానపరిచారు. అనంతకరం రెడ్డి గారు ఆయన దెయ్యాలు పోయే వేదాలు వర్ణించినట్టు ఆయన కూడా నీతులు చెప్తున్నాడు. ఆయన కూడా ఇప్పుడు ఎన్ఎస్ రోడ్డుకు చూస్తే ఆయన రోడ్డు కబ్జా చేసినారు సోమాదుల కోసం, పేదవాళ్ళ దానిలో ఇది చేస్తున్నారు. అంటే వీళ్ళ నీతులు చెప్పేది. ఎంఎస్ రాజు గారు ఎంత కష్టపడి పైకి వచ్చారో మాకు అందరికీ తెలిసిన విషయం. ఎంఎస్ రాజు గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తలారి రంగయ్య గారికి కావచ్చు, లేదంటే కొద్దిగా అనిశ్చితంగా ఆలోచన లేనటువంటి వాల్మీకి సోదరుడు మాట్లాడినాడు రాజు గురించి. రాజు ఆయనకి ఒకటే తెలియజేస్తున్నాం, వాల్మీకి బిడ్డనే మా ఎంఎస్ రాజు చేసుకున్నాడు అంటే మనకు ఇందాక మా వాళ్ళు అన్నట్టు ఆమె మాకు పెద్ద ఆడబిడ్డ, మా అందరికీ తల్లిలాగా వదిన అమ్మ అని చెప్పి మేము పిలుచుకుంటున్నాం. అది మాకు నైతిక విలువలు ఉన్నాయి ఎస్సీల కంటే. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, దుండగులు అక్కడ ఉన్న అహంకారంతో ఎస్సీ ఎమ్మెల్యేలను ఇద్దరిని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఖబర్దారు బిడ్డలారా, మీకు తాట తీస్తాం. ఇంకొకసారి ఎస్సీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రంగయ్య, నీకు దమ్ముంటే కర్నూలు జిల్లాలోకి వెళ్ళి ఎంపీగా గెలుతావు, కనీసం వార్డు నెంబర్గా కూడా గెలిచలేవు నీ జిల్లాలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులు నీకు పెట్టిన భిక్ష వల్ల నువ్వు ఈరోజు ఎంపీ అయినావు. కర్నూలు జిల్లా నుండి ఒకరు వస్తారు, కర్ణాటక జిల్లా నుండి ఒకరు వస్తారు, ఇద్దరు వచ్చినారు కర్నూలు నుండి. ఈ వీళ్ళ నీతులు చెప్పేది మీ జిల్లాలో ఎందుకు ఇది చేయలేదు? మా గ్రామాలలో మాకు ప్రజలు ఉన్నారు, మా కుటుంబీకులు ఉన్నారు, మమ్మల్ని గౌరవిస్తారు. అంటే మీకు కర్నూలు జిల్లాలో మీ కులస్తులు లేరా? మిమ్మల్ని అక్కడ తరిమి కొడితే ఇక్కడ అనంతపూర్లోకి వచ్చి మా మధ్యలో కులాల మధ్యలో చిచ్చులు పెడతారా? అనంతపూర్ జిల్లాలో బోయలు మాదిగలు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటాము. మాలో నువ్వు కర్నూలు తెలివితేటలని తీసుకొని వచ్చి అనంతపూర్ జిల్లాలో బోయలను రెచ్చగొట్టాలని చూస్తున్నావు. మా బోయలేమంత తెలివి తక్కువ వారు కాదు, మంచి జ్ఞానం ఉన్నటువంటి బోయల వాళ్ళు. బోయ సోదరులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మన అనంతపురం జిల్లా బోయలు నిలబడండి, మన అనంతపురం జిల్లానికి చెందిన కురవలు నిలబండి ఎంపీలుగా, మన అనంతపురం జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా నిలబడండి. కర్నూలు నుండి వచ్చి కర్ణాటక నుండి వచ్చి మిమ్మల్ని మభ్య పెడుతున్నారు, మోసం చేస్తున్నారు. మాలాగా మేము ఎస్సీ ఎమ్మెల్యేలు మన జిల్లా వాళ్ళే కదా, మీరు ఎందుకు బోయలుగా అట్లా ప్రశ్నించలేకపోతున్నారు? ఏ జిల్లా నుండి వలసవాదిని మీరు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు అనే విషయం బోయ సంఘాలను కూడా మేము అడుగుతున్నాం. రాబోయే రోజుల్లో మీ వైఎస్ఆర్ పార్టీకి, మీ జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ఉంటే ఇక్కడ సామాజిక వర్గంగా బోయ కమ్యూనిటీ చాలామంది ఉన్నారు. అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇమ్మను, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కురవ వాళ్లకు ఎంపీ టికెట్ ఇమ్మను. ఎక్కడో కర్ణాటక నుండి తీసుకొస్తారా, కర్నూలు నుండి తీసుకొస్తారా? అంటే మా అనంతపూర్ జిల్లా మా బోయలు కావచ్చు, కురవలు కావచ్చు, వాళ్ళు చేతగాని వాళ్ళు, మా వాళ్ళకు తెలివి లేదని చెప్పి మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీ అధినేత అవమానపరుస్తున్నది ఇది నిజం కాదా? కురవలారా బోయలారా, కర్నూలు జిల్లా వాళ్ళను మనం ప్రోత్సహిస్తే మన గొయ్యి మనమే దోక్కున్నట్టుంటుందని చెప్పి కురవ నాయకులను, కురవ సంఘాలను, బోయ నాయకులను, బోయ సంఘాలను కూడా నేను ఒక్కసారి మన ఆత్మ విమర్శ చేసుకొని మన జిల్లాలో ఉన్నటువంటి బోయలు, మన జిల్లాలో ఉన్నటువంటి కురవలు ఎంపీలు, ఎమ్మెల్యేలు అయితే మనందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రగాఢంగా దళిత సంఘాలుగా మేము అభిమానిస్తున్నాము. కాబట్టి మన జిల్లా వాళ్ళే బోయలు నిలబెట్టమను, కర్నూలు జిల్లా వాళ్ళను తరిమి కొడదాం, అనంతపూర్ జిల్లాలను ప్రోత్సహిస్తామని చెప్పి ఈ వినాదం కూడా మేము త్వరలోనే పాంప్లెట్ వేస్తాం. వీళ్ళు వచ్చిన ఉంటే ఎక్కడెక్కడ ఏం చేసినారని. కర్నూలు జిల్లా నుండి వచ్చి మా అనంతపూర్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలకు కేరా భద్రచిల్లు కర్నూలు జిల్లా వాళ్ళు ఇద్దరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎంఎస్ రాజు గారు ఎంతో కష్టపడి వచ్చారు. ఎంఎస్ రాజు గారు అసలు గిరిజన పేరు కానీ బోయ కులస్తులు కానీ ఎక్కడే కానీ మాట్లాడలేదు. ఆయన ఎదుగుదలను తట్టుకోలేక వీళ్ళ ఎంఎస్ రాజులను మాట్లాడేంత స్థాయి మీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే వాల్మీకిగా ఉండేటువంటి ఈ జిల్లా ఇంతమంది మిమ్మల్ని ఇంత పైకి తీసుకొచ్చినటువంటి వాల్మీకులు, మా అనంతపురం వాల్మీకులకు మీరు ఏం సహాయం చేసినారు? ఎంపీగా ఉన్నప్పుడు కానీ, గ్రూప్ 1 ఆఫీసర్గా ఉన్నప్పుడు కానీ బోయల్ని ఎవరినే కానీ దగ్గరికి రానిచ్చుకోలేదనే విషయం అనంతపురం జిల్లా బోయలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంపీగా ఉన్నప్పుడు కూడా బోయలకు ఎవరికి సహాయం చేయలేదేనా?
ఎవరికి సాయం చేయలేదు. కాబట్టి అనంతపురం జిల్లా బోయలు నమ్మద్దండి, దయచేసి నా రిక్వెస్ట్. కురవ వాళ్ళు కూడా, కురవ సంఘాల వాళ్ళు కూడా, కురవ ఎంపీలు కూడా నమ్మొద్దండి. మన జిల్లా వాళ్ళైనటువంటి మన జిల్లా వాళ్ళకి ఆత్మగౌరవం నిలబెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేల జోలికి వస్తే మాత్రం మీ కొంపలు ముట్టడించడానికి కానీ భౌతిక దాడులు చేసే కూడా మేము సిద్ధంగా ఉన్నాం మాదిగలుగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.